ఉస్మాన్ నబీ హాది మరణం తర్వాత ఇప్పుడు బంగ్లాదేశ్ మొత్తం అట్టుడికిపోతుంది, మంటల్లో కాలిపోతుంది. దీని వెనుక అమెరికా హస్తం కూడా ఉండి ఉండొచ్చు. అయితే ఇప్పుడు అమెరికా హాదీ విషయంలో మాత్రం కన్నీళ్లు కారుస్తుంది. అంత్యక్రియల్లో కూడా పాల్గొంటున్నామని అమెరికాకు చెందినటువంటి రాయబారి కార్యాలయం అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. ఇలాంటి గొప్ప వీరుడు చనిపోవడం వల్ల బంగ్లాదేశ్కి చాలా తీవ్ర నష్టం అంట. షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలగొట్టేసి షేక్ హసీనాని చంపాలని ప్రయత్నం చేసి చివరికి ఆవిడ దేశం విడిచి వెళ్లిపోయేలా చేసి బంగ్లాదేశ్లో అల్లర్లు, రాస్తారోకులు మొత్తం తగలబడిపోయే విధంగా 2024లో చేశాడు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే విధానం తీసుకొచ్చాడు. ఇలాంటి ఉగ్రవాదిని సపోర్ట్ చేస్తూ అమెరికా రాయబారి కార్యాలయం ఇలాంటి ప్రకటనలు చేస్తుంది. మరి మన దీపు చంద్రదాస్ చనిపోయిన తర్వాత కనీసం ఒక్క ప్రకటన కూడా విడుదల చేయలేదు. మత సామరస్యం పాటించాలని కనీసం ఒక మినిమం కామన్ సెన్స్ కనీసం ఒక ప్రకటన చేయలేదు ఒక ఈ అగ్రరాజ్యం. అమెరికా ఎలాంటిదంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలకి కయ్యం పెట్టేసి రెండు దేశాల మధ్య ఒక యుద్ధం రేపేసి ఆ మంటల్లో చలి కాచుకుంటది. ఎలాంటివి? ఆయుధాలు అమ్ముకొని. ఆ విధంగానే ఇప్పటి వరకు కూడా ప్రపంచంలోనే దాదాపు ఒక 30% జీడిపి ఈరోజు సంపాదించిందంటే అమెరికా ఇలాగే ఈ విధంగా చలి కాచుకోవడం వల్ల, ఈ విధంగా రెండు అన్ని దేశాలకి మంటలు పెట్టేసి యుద్ధాలు రేపేసి మిమ్మల్ని రక్షిస్తున్నామని చెప్పి వాళ్ళని ఇచ్చేస్తున్నామని వీళ్ళని మభ్య పెట్టేసి ఈరోజు ఉక్రెయిన్ లాంటి దేశం, ఒక పాలస్తీనా లాంటి దేశం, ఇజ్రాయెల్ లాంటి దేశాలు, ఇంకా ఎన్నో దేశాలు ఇది సరిపోక ఇప్పుడు వెనిజులా మీద కూడా పడుతుంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఒకటా రెండా అన్ని దేశాలకి సపోర్ట్ చేస్తూ వాళ్ళకి ఆయుధాలు అమ్ముతూ నీకు నేనున్నాను అనుకుంటూ మొత్తానికి వీళ్ళు కిరాణా షాప్ లాగా మొత్తం వ్యవహరిస్తుంది అనమాట అమెరికా.